Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనాన్ని చూసుకుందాం. తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిజము పొందుచుండరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాక్యాన్ని మనం చూస్తా ఉన్నామండి. జనాలు అనేక మందిగా తండోపతండాలుగా అరణ్యంలో ఉన్న యోహాను దగ్గరికి వస్తా ఉన్నారు. మరి అతని దగ్గరకు వచ్చి తమ పాపాలు వారు ఒప్పుకుంటున్నారు. ఆయన చెప్పే మాటలు విని మారు మనసు పొందుతున్నారు. మారు మనసు పొందడమే కాదు, పాపాలు ఒప్పుకోవడమే మాత్రమే కాదు, యోర్దాను నదిలో బాప్తిజము తీసుకొనిచున్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు మారు మనసు పొందినావా? నీ పాపములు ఒప్పుకున్నావా? ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు అని నీవు అడిగినావా? కదండి. కొంతమంది పాపాలు ఒప్పుకోవడానికి ఇష్టపడరు. నేను చేసేది కరెక్టేనండి అన్నట్టుగా జీవిస్తూ ఉంటారు. నా రూటే సపరేట్ అండి అంటా ఉంటారు. నీ దారిలో నువ్వు వెళ్తే తుదకు అది నిన్ను నరకానికి తీసుకొని వెళ్తుంది. ప్రభు మార్గంలో నువ్వు వెళ్తే నిత్య జీవానికి నువ్వు చేరుకుంటావు. యేసు ప్రభు అని అన్నారు కండి, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్పితే ఎవరు కూడా తండ్రి యొద్దకు రాలేడు. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యనే మార్గము, యేసయ్యనే సత్యము, ఆయనే జీవము. నీవు జీవానికి చేరుకోవాలన్నా, మోక్షానికి వెళ్ళాలన్నా, పరలోకం చేరుకోవాలన్నా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే సాధ్యము. ఆయనే సత్యము. హల్లెలూయా. నేను చేసేది తప్పు, నేను పాపంలో ఉన్నానని గ్రహించి నీ పాపాలు నీవు ఒప్పుకోవాలి. హల్లెలూయా. వాటిని విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు అని నువ్వు ప్రభువుని అడిగినట్లయితే ప్రభువు నీ పాపములను క్షమించి నిన్ను పవిత్రునిగా చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఇక్కడ ఉన్న జనాలు తమ పాపాలు ఒప్పుకోవడం మాత్రమే కాదు కానీ యోర్దాను నదిలో బాప్తిజం కూడా తీసుకుంటున్నారు. హల్లెలూయా. కొంతమంది మేము యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాం అంటున్నారు కానీ బాప్తిజం తీసుకోవడం లేదు. ఎప్పుడు తీసుకుంటారంటే వచ్చే న్యూ ఇయర్కి తీసుకుంటామండి, వచ్చే నెలలో తీసుకుంటామండి, వచ్చే సంవత్సరం తీసుకుంటామండి, పలానా తారీఖు తీసుకుంటామని సాకులు చెప్తా ఉన్నారు. ఏ దినమున ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు. మన జీవితం చాలా చిన్నది. నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. నేడే క్రీస్తుని నీ హృదయంలో చేర్చుకొని మారు మనసు పొంది నీవు బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా జీవించాలి. హల్లెలూయా. మరి బాప్తిజం తీసుకొని అది బహిరంగ సాక్ష్యము నీవు కలిగి ఉండాలి కదండి.
ఏం పర్లేదండి, ఏదో ప్రభువుని నమ్ముకున్నాం కదా సరిపోతుంది, అప్పుడప్పుడు చర్చికి వెళ్తాము, మారు మనసు ఏం లేదండి, ఇక అట్లా యథావిధంగా అలా జీవిస్తున్నానండి, ఇంకా అప్పుడప్పుడు నా పాపాలు నా ఇష్టం అండి, నా శరీరం నా ఇష్టం అండి, నా మైండ్ వేరేనండి, తింటాను, తాగుతాను, ఎంజాయ్ చేస్తాను, అందరిలో కలిసిపోయి జీవిస్తానండి కదండి. ఇలాంటి వారు పరలోకం చేరుకోలేరు కదండి. మరి రెండవ రాకడ త్వరలో రాబోతుంది. యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి తీర్పు తీరుస్తున్నారు కదండి. నువ్వు ఇంకా లోక సంబంధిగా పాపంలో శాపంలో జీవిస్తే నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది కదండి. నేను చనిపోతానండి, నాకు ఇంక ఇంట్రెస్ట్ లేదండి అన్నట్టు అంటా ఉన్నారు. నువ్వు చనిపోగానే నూతన జీవితం అనేది మొదలవుతుంది. నువ్వు వెళ్ళేది అటు నరకమా ఇటు పరలోకమా తేల్చుకోవాల్సింది ఇక్కడే. హల్లెలూయా. నీ పాపములను బట్టి నువ్వు నరకానికే వెళ్తావు. అయితే నీ పాపములను బట్టి నువ్వు క్షమాపణ వేడుకొని నీ పాపములు ఒప్పుకొని బాప్తిజం తీసుకుంటే నిత్య జీవానికి నీవు చేరుకుంటావు. నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుందని బైబిల్ సెలవిస్తుంది. హల్లెలూయా. నీ పాపాలు నీవు ఒప్పుకోవాలి. హల్లెలూయా. నేను పాపం చేయలేదండి, నేనంతా పరిశుద్ధున్నండి, అదే పెద్ద సమస్య. హల్లెలూయా. ఏ వ్యక్తి కూడా నీతిమంతుడు కాదు, పరిశుద్ధుడు కాదని బైబిల్ చెప్తా ఉంది. మన నీతి క్రియలు దేవుని ఎదుట మురికి గుడ్డల వలె ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవునికి దూరంగా ఉన్నావా? నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? లోకంలో పాపంలో పడిపోయినావా? అసలే దేవుడే లేడండి అన్నట్టుగా భ్రమలో జీవిస్తున్నావా? శిక్ష తప్పదు. ఈరోజే మారు మనసు పొందితే, నిత్య జీవం వైపుగా నీ అడుగులు వేస్తే పరలోకం చేరుకునే భాగ్యం నీకుంటుంది. ఈరోజు మారు మనసు పొంది బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా జీవించు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ఏ వ్యక్తి అయినా సరే ఇంకా మారకపోతే మారే కృపను వారికి ఇవ్వండి. అయా, బహిరంగంగా సాక్ష్యంగా వారు బాప్తిజం తీసుకొని నీకు సాక్షిగా నిలబడే కృపనివ్వండి. తమ పాపములు వారు ఒప్పుకొని విడిచిపెట్టే కృపనివ్వండి. అయ్యా, లోకమును పాపమును విడిచిపెట్టి క్రీస్తు వైపు చూస్తూ నీ మార్గంలో నడుచుకునే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.